Y S M NEWS కి స్వాగతం. న్యాయం కోసం మన తిరుపతి ప్రెస్ క్లబ్ ను ఆశ్రయించారు మహిళ సంధ్య కిరణ్ అనే మేమిద్దరం ప్రేమించి పెద్దలను ఎదిరించి రెండు వేల ఐదవ సంవత్సరంలో ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. మా ఇద్దరికి గాను ఒక మగబిడ్డ జాగ్వాజయ్ ఉన్నారు. అలాగే మా ఇద్దరి దాంపత్య జీవితం గత పంతొమ్మిది సంవత్సరాలుగా సజావుగా సాగింది. ఇతర వ్యసనాలకు బానిసైన నా భర్త నా పైన మరియు బిడ్డ పైన దాడి చేసేవాడు. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి నేను పుట్టింటికి వెళ్ళిన సందర్భంలో నా భర్త కిరణ్ మరొక వివాహం చేసుకున్నాడు. ఆ విషయం తెలిసి నేను అతన్ని నిలదీస్తే నాకు సమాధానం లేదు. దిశ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. పోలీసుల నుంచి సరైన న్యాయం జరగకపోవడంతో ఈ రోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు మీడియా ముఖంగా తన బాధను తెలియజేస్తూ తనకు న్యాయం జరగాలని అధికారులను కోరడం జరిగింది.
నేను నా బిడ్డ ఇప్పుడు సప్తగిరి కాలనీలో మా ఇప్పుడు ప్రస్తుతానికి మా అక్క నీడలో ఉంటున్నాము. మాకు ఇల్లు వాకిలి ఏమీ లేదు, ఏ ఆధారం లేదు. మా నా భర్త మంగళం క్వార్టర్స్లో ఉంటున్నాడు. తన రెండో పెళ్లి చేసుకున్న అమ్మాయితో ఉంటున్నాడు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మా మాకు ఎవరు సమాధానం చెప్తారు? భర్త ఇలా చేయడం వల్లే కదా నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది.
మా మీ ఊర్లో పెద్ద మనుషులు కానీ ఎవరైనా కానీ దానికి ఏమన్నా వచ్చి మధ్యస్థం చేయడం లాంటివి ఏమైనా చేశారా?
చేసినాం చేసినాం
పెద్ద మనుషులు అందరూ పెద్ద మనుషులు కూడా నా యొక్క బిడ్డుండాలని, ఒక ఆడపిల్లకి అన్యాయం చేయకూడదని చాలా విధాలుగా ప్రయత్నించారు.
చేసినారు.
మధ్యస్థాలు చేశారు. నా భర్తను పిలిపించి చాలా విధాలుగా చెప్పారు, కానీ వినలేదు. విన్నప్పుడు ఏం చేయాలి? వాళ్ళు ఎదురు కట్నంగా నన్ను డబ్బులు అడుగుతున్నారు. నా మా అత్త నాకు బిడ్డతో కాపురం చేయాలంటే నువ్వు డబ్బులు తీసుకురా, లేకపోతే మీ దారి మీది మా దారి మాది అన్నట్టు మమ్మల్ని హింస పెడుతున్నారు.
ఎంత అడిగింది చెప్పు.
దయచేసి దయచేసి నా బిడ్డకి నాకు న్యాయం చేయాలని ఇదే నా చివరి ప్రయత్నం. నా బిడ్డ కోసమే నేను బ్రతుకుతున్నాను. నా బిడ్డకి న్యాయం కోసమే ఇంత దూరం వచ్చాను.